పోలికల తర్వాత బాగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా పెద్దవాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి చెబుతున్నా కుటుంబ సభ్యులలో లేదా ఉద్యోగంలో ఎక్కడైనా మన నుంచి ఎవరు ఏమి ఆశిస్తారో తెలుసుకోవాలి తల్లి తండ్రి కొడుకు కోడలు ఉంటే కొడుకు పట్ల తల్లి అభిప్రాయం ఎలా ఉంటుంది భారీ అభిప్రాయం ఎలా ఒక మొగాడి పట్ల భారీ అభిప్రాయం ఎలా ఉంటుంది తల్లి అభిప్రాయాలు ఎలా ఉంటాయి ఇది పూర్తిగా భేద భిన్నంగా ఉంటాయండి ఆశ్చర్యకరంగా దాన్ని తిక్కన గారు విరాట పర్వంలో చెబుతాడు ఒక సందర్భం ద్రౌపది చేత చెప్పిస్తాడు ఆ పంచ పాండవులు వనవాసానికి ఎడుతున్నారట కుంతీదేవి ద్రౌపదీ దేవి దగ్గరికి వచ్చి ఆవిడని పిలిచి సహదేవుణ్ణి పిలిచి ఐదో వాడు చిన్నవాడు సహదేవుణ్ణి పిలిచి ఆ సహదేవుడు చేయి ఈ చేతిలో పెట్టింది భర్త చేయి భార్య చేతులు పెట్టి మనకు శుభలేఖల్లో పలానా అమ్మాయిని పలానా అబ్బాయికి ఇచ్చి అంటారు ఇప్పుడు అబ్బాయిని అమ్మాయికి ఇచ్చింది ఎవడు సహదేవుడి చేతులు ద్రౌపది చేతుల్లో పెట్టి చిన్న అమ్మాయి జాగ్రత్తగా చూసుకొని ద్రౌపది నవ్వు నవ్వు చిన్నపిల్లాడా వాడికి పదేళ్ళు కూడుకున్నాడు వనవాసానికి వెళ్లే సమయానికి సహదేవుడు వయస్సు నలభై నకులుడు వయస్సు కూడా అంతే కవల పిల్లలు కాబట్టి అర్జునుడు వయసు ఏడాది ఎక్కువ నలభై ఒకటి భీముడు నలభై రెండు ధర్మరాజు నలభై మూడు లెక్కే అంత లెక్క ఉంది యుద్ధకాలానికి ధర్మరాజు వయస్సు తొంభై ఆరు దాని ప్రకారమే కిందకి ధర్మరాజు నూట ఏళ్ళు బతికాడు ముప్పై ఆరు ఏళ్ళు పరిపాలన చేశాం తొంభై ఏళ్ళు వయస్సు ముప్పై ఆరు ఏళ్ళు పైన పరిపాలన చేశాం ఆ వయస్సులోనే లెక్కలు ఉన్నాయి అదేం పక్క అనుమానం చారిత్ర చరిత్ర కథ చరిత్ర దాని ఏదో కట్టుగా పొరపాటును కూడా అనుకోవద్దు ఇది ఎక్కడ ఎంతకాలం జరిగింది అనేది లెక్కలు ఉన్నాయి పూర్తి దాని పరిశోధనలో దాకా జరిగింది అందుకే నలభై ఏళ్ళు వాడు అప్పటికి సహదేవుడు వయస్సు నలభై పొడుగునుగా అన్నాడు ఎందుకంటే ఉప పాండవులు ఐదుగురు ఉన్నారు ఆయనకి శ్రుతసేనుడు అని కొడుకున్నాడు ఆ కొడుకుతో సహా అందరినీ యాదవుల దగ్గర పెట్టారు శ్రీకృష్ణుల దగ్గర పెట్టారు ఇంట్లో వైభంజుడితో పాటుగా అక్కడికి వెళ్ళారు అప్పటికే నలభై ఏళ్ళు కొడుకునుగా కన్నాడు ఆవిడ గురించి ఆవిడేమంటుందంటే ఏమంటుందంటే పసి బిడ్డ వీడు తల్లి ప్రేమండి కడుపసి పసిబిడ్డ వీడు ఒకటి కాదు అవునా నెరుగండు ముందరడా ఒక పాటి రుంగడు యద ఎంత కోమలము ఎప్పుడైనా ఒక వింతుగాని తన కుంగల ఆకటి బృద్ధి రుంగడు ఈ కొడికిటు ఒక కున్మనము కుందెడు నింగని జోరడిల్లడి నలభై ఏళ్ళవాడు కడు పసిబిడ్డ నవ్వులాటగా లేదీ మాట వాడే నవ్వుకుంటాడు వాళ్ళ ఆవిడే నవ్వుకుంటుంది కానీ ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే తల్లి మనస్సు అలాగే ఉంటుంది వాడికి డెబ్బై ఏళ్ళు రాని తొంభై ఏళ్ళ తల్లి బతుకుంటే వాడి తలకాయ వాడికి ఏం తెలుసమ్మా అంటుంది ఏమి తెలియకుండా డెబ్బై ఏళ్ళు పెరిగాడా తల్లి ప్రేమ కడు పసి పెట్టేవిడు పైగా పసి కూడా కాదు కడు పసి ఒకటి కాదు అవునా అని ఎంత అమాయక చక్రవర్తి అంటే ఏదైనా విషయం చెబితే అవును కాదన్నం కూడా తెలియదుట సహదేవుడు షశ్శాస్త్ర పండితుడు పాండవులందరిలోకి మేధావి ఎవరు పండితులు ఎవరు అంటే సహదేవుడు ధర్మరాజు ఒక సందర్భంలో అంటాడు వేణి సంహార నాటకంలో వయస్సు చేత నువ్వు నాకు తమ్ముడు అయ్యావు కానీ వల్ల నువ్వు నాకు గురువు అంటాడు అంత శాస్త్రవేత్త నీతి శాస్త్రాలను సహదేవుడే రచించాడు అందుకని అంత శాస్త్రవేత్త పట్టుకుని అవును కాదనటం తెలియదు తల్లి ప్రేమ అంతే ఎంత చదువు వచ్చినా అలాగే ముందర ఇచ్చేట ఒక పాటే ఇది వరకు ఎప్పుడు ఏ కష్టాలు పడలేదు పడకపోవడం ఏంటి పాండవులు బతుకు పుట్టింది మొదలు కష్టాలే పుట్టగానే తండ్రి పోయాడే పదమూడు ఏళ్ళు అక్కడ అనన్న ఇతరుల పడ తర్వాత వచ్చి దృదాష ఇంట్లో చేరారు వీళ్ళు మొత్తం విషం పెట్టారు వనభోజనం పేరు మీద చాప చుట్టు కట్టేశారు రక్క ఇంట్లో పెట్టి అంటించేసారు వాళ్ళు పడి కష్టాలు తిప్పితే సుఖాలు ఎక్కడ ఉన్నాయండి అసలు ఇన్ని కష్టాలు ఆవిడ కూడా పడింది కానీ తల్లి మన జీవితంలో మనకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు వచ్చిన కష్టం గొప్పదిగా ఉంటుందండి దారుణంగా పూర్వం అనుభవించిన పెద్ద కష్టం చిన్నదిగా ఉంటుందండి జీవితం అంతే ఇప్పుడు వచ్చిన చిన్నదే అది కానీ పూర్వం వచ్చింది ఇంతకంటే పెద్దది అయినా సరే అది అయిపోయింది విడిపోయింది కాబట్టి ఏదో అప్పుడు అంటే తట్టుకున్నా ఇప్పుడు దీన్ని తట్టుకోవడం కష్టం అది పరవాలి ఇది తట్టుకోవచ్చు మాట్లాడకుండా ఊరుకుంటే అనేది తట్టుకోవచ్చు దాని ఓహో దాని గురించి ఆలోచిస్తుండదు తలనొప్పి వచ్చింది తలనొప్పి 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 అనకూడదు తల ఉన్న వాళ్ళకే నొప్పి వస్తుంది తల లేని వాళ్ళకి రాదు ఇదివరకు కడుపు నొప్పి వచ్చి మిల్లి తిరిగిపోయా మిల్లి తిరిగిపోయిన కడుపు నొప్పి కంటే తలనొప్పి రాయవండి తలనొప్పి ఉందండి గట్టిగా స్ట్రాంగ్ కాఫీ తగ్గితే తగ్గిపోతుంది పెద్ద విషయం అది మనకి ఇష్టమైన పుస్తకం చదువుకున్నది చాలు దానికి అంత తాపత్రయ పడక్కర్ల కానీ మన ఊరికి తలనొప్పిగా ఉంది తలనొప్పిగా ఉంది వచ్చిన వాడి దగ్గర వెళ్ళినా తలనొప్పిండే వాడికి కూడా వస్తుంది తలెప్పి ఇదే చెబుతాం అనమాట ముంద వెయ్యాడో ఒక పాట ఎరంగోడు ఇది ఊరికి ఎప్పుడు కష్టాలు పడలేదు అది అబద్దమే అన్ని అబద్ధాలు పసిపెడ్డ అబద్ధం ఏమీ ఎరగడు అబద్ధం ముందరడాడు ఒక పాట ఎరంగోడు ఏదో ఎంత ఇవ్వకోమాలం వాడి మనసు చాలా సున్నితం అంత సున్నితం ఆ యుద్ధాలు చేశాడు బ్రహ్మాండంగా అప్పటికి యజ్ఞాలు కూడా చేశాడు దండయాత్రలు చేశాడు ఎప్పుడైనా నే కొడు ఒక పిల్తుగాను తనకును గల ఆకటి బృత్తేరంగుడు ఒంటి కంటే అయినా పోయినానికి రాడమ్మా అంటే ఆ పుస్తకాలు మూసి ఎప్పుడూ వస్తాడు అంత ఆకలి తెలియని వాడు నలభై ఏళ్ళు వాడు అని ఈ కొడుకు ఓకకున్ను మనము గుంజాడు నిన్గని ఓరాడిల్లేడు ఇలాంటి కొడుకు వనవాసానికి ఎడుతున్నా అంటే చాలా బాధగా ఉందమ్మా కానీ ద్రౌపది నిన్ గని ఓరాడిల్లేడు నువ్వు చాలా ఉత్తమురాలవి మేధావినివి అందుకని నిన్ను చూసి నేను కాస్త ప్రశాంతంగా ఉన్నానమ్మా వీణు జాగ్రత్త చూసుకో ప్రతి అత్తగారు కోడల పట్ల ఈ నమ్మకం కలిగి ఉంటే అన్ని సంసారాలు బాగుంటాయి ద్రౌపది కుంతి దేవి నుంచి మనం నేర్చుకోవచ్చు ఏదో అమ్మవాళ్ళ చేతుల్లో పెట్టాం ఈ సా ఈ సాగతీతొద్దమ్మా ఇదివరకు మా అబ్బాయి నన్నే కాఫీ అడిగేవాడు ఈ మధ్య అడగట్లేదు అడగకపోతే నీకు రెస్ట్ దొరికింది సీవి చూసుకో అలా అడిగేవాడు అడగట్లేదు అంటున్నామంటే ఆహా అది అడకపోతే ఏమైంది పని తప్పింది కదా అబ్బాయి లేదండి అక్కడ ఏదో సామ్రాజ్యం పోయినట్టే కాఫీ మహాసామ్రాజ్యం అయితే వాడికి విడి చేసింది మనమే కదా వీలైతే తమ్ముడు కూతురు ఇచ్చి కూడా చేశాం కదా అయినా సరే గొడవే ఎందుకంటే ఈ అత్తలో ఉండేది ఏమిటి అంటే అహం నా పెత్తనం నా పెత్తనం నా పెత్తనం నన్ను చూడట్లేదు నాకు గుది వరకు బయటకెడితే చెప్పేవాళ్ళు ఇప్పుడు చెప్పట్లే చెబితే ఏం చెప్పకపోతే నీకు ఏనివాళ్ళు ఫోటో తీస్తావా సెల్ఫీ దిగుతావా కానీ చెప్పలేదు చెప్పలేదు ఇప్పుడు వాడు చెప్పట్లేదు అయితే అంత చెప్పేవాళ్ళు అప్పుడు వేరు ఇప్పుడు వేరు ఇవి ఈ సాగతీతనం అనవసరం అండి కుంతి దేవిలాగా హాయిగా ఆ చేతుల్లో పెట్టేసి నమ్మేస్తే అయిపోయింది ఈ పద్యం దయచేసి గుర్తు పెట్టుకోండి చికెన్ గారిని ఉభయ భాష ఉభయ కవి కవిమిత్రుడుని ఎందుకు అన్నారో ఈ పద్యం వల్ల తెలుస్తుంది ఇందులో వాడిన పదాలు మీరు గమనించండి కడు పసిబిడ్డ వీడు ఒకటి కాదు అవునా ఎరుగండు కొందర ఒక పాటెరుంగడు ఎద ఎంత కోమలము ఎప్పుడైనా నే కుడువీతుగానే తనకునగల ఆకటి వృద్ధి ఈ కొడుకుటి ఓకకును మనము గుంజడు నిన్గని ఓరడిల్లను ఒక్క సంస్కృత పదం లేదండి అన్ని అచ్చ తెలుగు మాటలే వాడాడు అది భాషా పాండిత్యం అంటే కోమలం అనే ఒక్క మాట తప్ప మిగిలినవన్నీ అచ్చ తెలుగు మాటలు సంస్కృతం నుంచి వచ్చినవు కాదు సంస్కృత ప్రౌఢమైన భాష వాడాల ఎందుకంటే తల్లి ప్రేమ చాలా మృదువుగా ఉంటుంది దాన్ని అచ్చత్యులు తెలుగులోనే చెప్పాలి సమాసాల్లో చెప్పే కూడా అంత ఔచిత్యం పాటిస్తాడు ఆ తర్వాత దేవి ఆ సమాధానంగా చెబుతూ తర్వాత భీముడి దగ్గర ఉంటుంది సహదేవుడేమో సామాన్యుడు అని సహదేవుడి గురించి చెబుతుంది భార్య భార్య అభిప్రాయాలు ఎలా ఉంటాయి చూడండి భర్త గురించి అంటే ఎలా ఉండాలి అని భర్త అనుకుంటుందో అదే చెబుతుంది ఉన్నా సరే లేకపోయినా సరే ఇలా ఉండాలనుకుంటున్నామనే మాటను ఆడవాళ్ళు చాలా తెలివిగా ఏం చేస్తారంటే మా ఆయన ఇలా ఉంటాడంటారు ఉంటాడు అంటే ఉండమని అర్థం అంటే వాళ్ళు అలా చెబుతారంటే ఆ లక్షణాలు కావాలి ఆ లక్షణాలు ఏమిటా అప్పుడు భజ్ఞించుకోండి ఆయన ఎలా రాశాడు ద్రౌపది ఎలా మాట్లాడుతుంది ఆ రూపం అవికారము ఆ భుజబలం అత్యంత నిర్గర్వము ఆ సూరత్వంబు దయారసానుగతము ఆ సుంభత్ క్రియాజ్ఞానము ఆర్యారంభ ప్రతికూలవాద రహితంబు ఆ ఈగి సమాన విస్తారోదాత్తము మాతృ పిన్న కొడుకు తన్మాతృడే చూడగన్ ఇందులో రండి ఆ మాటలు చూడండి ఆ రూపం అవికారము ఆ రూపం అవికారం పూర్వకాల అభివ్యక్తి మా ఆయన అందంగా ఉంటాడు అవికారం అంటే వికారమకానిది అని అర్థం చెప్పకూడదు తెలుగు తెలుగు మేము తెలుగు రాదంట సంస్కృత పదంలో అవికారము అంటే అర్థం అందమైనది అని అర్థం వికారమకానిది అని నెగిటివ్ చెప్పకూడదు ఆ అభివ్యక్తి అలా ఉంటుంది ఆ రూపం అవికారం మా ఆయన చాలా అందమైనవాడు తల్లి పద్యంలో ఎక్కడ అందాన్ని గురించిన ప్రస్తావన లేదు ఆవిడికి అనవసరం కాకి పిల్ల కాకి ముద్దు ఒక కాలు లేకపోయినా సరే తల్లి ఏముంటుందంటే లేకపోతే లేకపోయింది ఒక్కళ్ళతోనే అన్ని పనులు చేస్తాడు మా వాడు దేవుడు ఉంటుంది అంతే భార్య ఎలా ఒప్పుకోలేదు అమాయకుడు ఉంటుంది భార్య ఎలా ఒప్పుకోలేదు తెలుగుతేటలు ఉండాలి అందుకని మా ఆయన చాలా అందమైన వాడు భార్యకి అందం అవసరం కాపురం చేసేవాడు ఆ భుజబలం అత్యంత నిర్గర్వం మా ఆయనకి గొప్ప భుజబలం ఉంది కానీ గర్వం లేదు అంటే భుజబలం ఉండడం బయట వాళ్ళని ఎదిరించడం అదంతా భార్య కోరుకుంటుంది ఇంటికి వచ్చి ప్రదర్శించకూడదా గర్వాన్ని ఆ ఏదో బయట ఇంట్లో కాదు ఇక్కడ భుజబలం ఉంది పరాక్రమం ఉండేవారు తెలివితేటలు ఉండేవారు గర్వం ఉంటే ఏమవుతుంది సహించలేదు ఎందుకంటే బయట ఎక్కడ అవమానం జరుగుతుంది గర్వం కారణంగా అందుకని చాలా గొప్పవాడే కానీ కొంచెం ఆ ఉందని బాధపడుతుంది మనస్సులో అందుకని ఆయన గర్వం లేదు ఆ సూరత్వం దయారసానుగతము ఆయన మంచి సూర్యుడు కానీ అవసరమైతే దయ చూపించగలడు ఎప్పుడు సూరత్వం ఉన్నవాడే దయ చూపించాలి చేత కానివాడు దయ్యి చూపించిన వాడు చేత కాదు కాబట్టి చూపించాలి నేను ఏమైనా చేయగలను కానీ చేయలేక వదిలేసావు మాకు తెలుసు పైగా ఇంకో చిత్రంగా ఉంటుంది మన సమాజంలో మాట కర్మను వాడే పోతే ఎవడు పోడు మనం పోయేలా చెయ్యాలి వెరీ మాటలు చెప్పచ్చు ఇక్కడ చేతకాంతానం అంటే వాడి కర్మను వాడుకోవడం ఏంటండి మన కర్మనే వాడుపోవాలి కలిగి ప్రతిక్రియ ఉండి తీరాలి ఖచ్చితంగా ఎందుకని సహిస్తున్న దాన్ని మనం చేతకాక చేతకాక ఆ చేతకాంతానం ఒప్పుకోవడం ఇష్టం లేక కొన్నాళ్ళకి వాడే అవుతాడని వాడుకొక పది ఏళ్ళు అయ్యాక వాళ్ళ ఇంట్లో దుర్ఘటన ఏదైనా జరిగితే అదిగో అప్పుడు మనకు కొట్టిన దెబ్బ ఇది ఇంతకంటే చేతకాంతనం ఇంకోటిలేదు నీ కొట్టిన దెబ్బకి పదిహేను కా సమాధానం అది కూడా భగవంతుడు చెబుతాడు నువ్వు చెప్పవు ఇది పౌరుషం కాదండి ఖచ్చితంగా మనకు అన్యాయం జరిగింది అన్నప్పుడు తిరగబడి తీరాల్సిందే దాని సంగతి కూడా తెలుసుకోవలసింది అది ఏ జాతి వాళ్ళకైనా ఏ కులం వాళ్ళకైనా ఏ మతం వాళ్ళకైనా ఆ పౌరుషం ఉండవలసింది సహనం ఎప్పుడు అంటే మనం సమర్థత ఉండి చేయగలిగి ఉండి అవతల ఏ ఆడదో వచ్చి కాళ్ళ మీద పడినప్పుడు లేదా ఆయనే వచ్చి క్షమించమని కోరినప్పుడు వదిలేస్తావు అది వేరే విషయం అది నా రాజ్య లక్షణం అది అందుకే మా ఆయన సమత్డు సూరత్వం దయారస్వాణం పరాక్రమం ఉన్నా కూడా క్రూరంగా ఉండకూడదు బయట తగాదాలు ఎన్ని పెట్టుకున్నా ఏం చేసినా పర్వాలా ఇంటికి వచ్చేసరికి దయగా ఉండాలి పైగా ఆ మాటలు కదా చెప్పి లేపేసాను ఈ మాట్ల సంసారంలో పనికిరాదు ఆవిడ భయపడిపోయి దీన్ని కూడా లేపేస్తాడేమో అనుకుంటాం అన్ని అవసరం లేదా